హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఇంతకుముందు బూడిద గుమ్మడికాయ, రాచ గుమ్మడికాయ సాగు చేసినాం కదా. అయితే రాచ గుమ్మడికాయకు బూడిద గుమ్మడికాయకు వన్ మంత్ అయింది. కానీ రాచ గుమ్మడికాయ అనేది చాలా స్పీడ్ వస్తుంది, పంట వన్ మంత్ ముందు వస్తుంది. బూడిద గుమ్మడికాయ అనేది వన్ మంత్ స్లోగా అంటే నిదానంగా వచ్చేస్తుంది. అది వచ్చేసి బూడిద గుమ్మడికాయ, ఇది రాచ గుమ్మడికాయ. చాలామంది ఇటీవలే మనం డ్రిప్పులు పెట్టి పంటలు పండియాలంటారు. డ్రిప్ అవసరం లేదు, ఎండాకాలం కాబట్టి డ్రిప్ లేకుండా ఇట్లా స్ప్రింక్లర్లు వేయడం వల్ల ఆ నీళ్ళు ఏవైతున్నాయో వర్షం కుట్టినట్టు కూడా వల్ల చెట్టు కూడా మీద కూలింగ్ అవుతుంది. అదేవిధంగా చెట్టుకు వేరు వ్యవస్థ కూడా మంచిగా ఉంటుంది. రెండు విధాలుగా బెటర్గా ఉంటుంది. డ్రిప్ వేస్తే ఓన్లీ వేరు వ్యవస్థకే నీళ్ళు అందుతాయి కానీ చెట్టు అనేది కూలింగ్ కాదు. చెట్టు కూలింగ్ అవ్వడానికి స్ప్రింక్లర్ వేసి నేను పారిస్తున్నా. ఎండాకాలంలో ఎట్టి పరిస్థితుల్లో స్ప్రింక్లరే బెటరు ఏ తోటకైనా. చాలామంది పూత రాలుతా అంటారు, ఏం కాదు. ఇది గుమ్మడి అనేది చాలా మొండి చెట్టు, దాని పూత అనేది చాలా స్ట్రాంగ్ ఉంటుంది. అదేవిధంగా మనం ఇది పెట్టి వన్ మంత్ అయింది కాబట్టి ఇక్కడ మేల్ పూతలు ఫీమేల్ పూతలు అని ఉంటుంది. ఫస్ట్ ఇక్కడ మేలు పూతలు స్టార్ట్ అయినాయి. మేలు పూతలు ఏ విధంగా స్టార్ట్ అయినాయో మీకు చూపిస్తాను. ఇదిగో ఫ్రెండ్స్, ఇది మేలు పూత, ఇది మేలు పూత, ఇవన్నీ మేలు పూతలు. ఈ చెట్టుకు ఒక ఫీటుకు తీయ పెరిగింది. మనం పెట్టి ఇది కరెక్ట్ డిసెంబర్ 1కి పెట్టినాం, ఇలా జనవరి 1 కరెక్ట్ వన్ మంత్ కంప్లీట్ అయిపోయింది. అది ఇంకొక 10 డేస్లో మొత్తం ఒక 10 ఫీట్ల వరకు తీగ వెళ్ళిపోతుంది, చాలా స్పీడ్ వెళ్ళిపోతుంది. ఇది కనీసం ఇది 2 డేస్లోనే వచ్చేసింది ఈ తీగ మొత్తం. ఈడ వరకు ఉన్నది 2 డేస్లోనే ఇంతవరకు వచ్చింది. అంటే ఒక్క రోజుకు ఒక ఆకు మందం బయటకు వచ్చేస్తుంది. 2 డేస్లలో ఎంత వచ్చిందంటే మనకు 10 డేస్లలో 10 ఆకులు అంటే చాలా అవుతుంది, ఒక 10 ఫీట్ల వరకు అవుతుంది. మనం ఆర్గానిక్ చేస్తున్నాం కాబట్టి దీనికి మంచి బెటర్గా నేను ఇది సక్సెస్ అయినట్టే. దీన్ని మనం ఏమైనా వర్మీ కాంపోస్టు, తర్వాత దీనికి ఒకసారి వేప నూనె కొట్టాలి అనుకున్నాం. ఇది పాముడత తెగులు వస్తున్నప్పటికీ మేము కొట్టాలనుకున్నాం, కానీ ఆ తెగులు ఉడక పెద్ద ఏం రాలేదు. నేను ఇక్కడ ఫస్ట్ టైం వేసిన కాబట్టి ఆ తెగులు మనకేం అటాక్ కాలేదు. ఈ గుమ్మడి అనేది ఉడకంగా ఒకటే సాయిల్లో ఎమ్మడెమ్మడి వేయకూడదు, పంట మార్పిడి చేయాలి. ఎట్లా చేయాలంటే ఇప్పుడు ఏసింగ్ నేసిన ఇది కాబట్టి వానాకాలానికి వచ్చేస్తే వానాకాలానికి ఇది వేయకూడదు. ఇది వేయకుండా మనం వేరే పంటలు ఇంకేమన్నా లేదా కాటనా, లేకపోతే మక్కలా, లేకపోతే ఇంకా జొన్నలా, ఇట్లాంటివి చిరుధాన్యాలు ఏమైనా వేసుకొని మళ్ళా వేసింగ్ పంటల అంటే అప్పుడు వేస్తే మనకు మళ్ళా పంట ఈల్డింగ్ మంచిగా వస్తుంది. మళ్ళీ ఎమ్మడే వేస్తే ఏమవుతుందంటే దీనికి వైరస్ ఖచ్చితంగా వస్తుంది. ఒకే పంట ఏకతాటిగా పెడితే ఖచ్చితంగా వైరస్ వస్తుంది. ఆ ఒకే పంట పెట్టకుండా పంట మార్పిడి అనేది ఉండాలి. ఇప్పుడు మనం గుమ్మడి కంటిన్యూగా పెట్టేటాలకల్లా ఏమవుతుందంటే దీనికి ఉన్న వైరస్ అందులో ఉండి వైరస్ మళ్ళీ అటాక్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ పంట కాలం అయిపోయిన తర్వాత ఈ పంట కాలం 3 మంత్స్, 3 మంత్స్ తర్వాత మనకి ఎట్లా తొలాయిట్ వస్తుంది. తొలాయిట్నప్పటికీ ఏమంటే తర్వాత ఇప్పుడు మక్కల లేకపోతే పత్తి వేరే పంటలు ఏవైనా జొన్నలా వేసుకొని పంటలు వేసుకొని మళ్ళీ ఏసింగ్ వేసుకుంటే మంచి పంట తీయడానికి అవకాశాలు ఉంటుంది. స్ప్రింక్లర్స్ పెట్టడం వల్ల ఎంత లాభం ఉందో రండి, ముందుకు రండి చూద్దాం.
ఇది మనం ఇక్కడ స్ప్రింక్లర్స్ పెట్టాం. ఈ స్ప్రింక్లర్ పెట్టడం వల్ల ఇట్లా చెట్టుకి అనేది మీద నీళ్ళు పడుతున్నాయి. చెట్టుకు నీళ్ళు పడడం వల్ల చెట్టు అనేది కూలింగ్గా ఉంది. చెట్టు చాలా ఫ్రెష్గా గెటాన్గా ఉంది. మంచిగా చెట్టు చూస్తే గ్రోత్ ఉంది. చెట్టు ఇట్లా ముట్టుకుంటే అదే అన్నట్టుంది. ఇంకోటి, దీనిపైన దోమ అట్లాంటివి ఏమన్నా వాళ్తలేవు. ఆ దోమ వాలటాలకల్లా, నీళ్ళు వాలటాలకల్లా దోమ అనేది దాని రెక్క మెత్తబడి ఎగరలేక అది అక్కడనే రాలిపోతుంది. ఇట్లా కొంచెం మనం మందులు కొట్టే కొంచెం సేఫ్టీ అవుతుంది ఈ విధంగా. దీన్ని కొట్టాల్సింది పెద్ద అవసరం లేదు మందులు. దీనికి అనేది ఫెర్టిలైజర్ అనేది ఎక్కువ వాడకూడదు కాబట్టి ఏమైనా కానీ ఒక్కసారి వాడితే వేప నూనె వాడాలి. కానీ ఇప్పటి వరకు నేను వాడలేదు వేప నూనె. చూస్తాం ఫ్యూచర్ ఏమవుతుందో, ఫ్యూచర్లో దాన్ని బట్టి నేను గమనించి చెప్తా. ఇది మొత్తం పైన అయితే నేను ఆర్గానిక్ చేయాలనుకున్నప్పటికీ చేస్తానా చేయలేకపోతున్నా అనుకున్నా. వైరస్ ఏమైనా వస్తా అనుకున్నా కానీ వైరస్ అయితే రాలేదు ఇప్పటి వరకు. వైరస్ ఇప్పటి వరకు రాలంటే ఇక పై ఏం రాదు. ఆకు అనేది చాలా మందం ఉంటుంది, ఆకు చాలా మందం ఉంటుంది కాబట్టి వైరస్ అనేది ఏం రాదు. అక్కడక్కడ తెల్ల దోమ, పచ్చ దోమ లాంటివి వాలినప్పుడు ఏమవుతుందంటే ఇట్లా నల్ల కొట్టంగానే దాన్ని రెక్క మెత్తబడి ఎగరలేకపోక అట్లే పడిపోతుంది. కొంచెం మన నల్లాలు పెట్టడం వల్ల మనకు కొంచెం బెటర్ అనిపించింది. ఏదేమైనా సరే నల్లాలు పెట్టే అదే డ్రిప్ కానీ ఉంటే ఒక వేరు వ్యవస్థ తడుస్తుండే, అదేవిధంగా కింద మీద తెగులు ఇట్లా వచ్చేస్తుంది. అదే డ్రిప్ వేయకుండా నల్లేసాలకల్లా దోమ అనేది పోతుంది. కొత్త ఎవరన్నా తోటలు పెట్టాలనుకునేవారు ఉంటే ఖచ్చితంగా గుమ్మడి తోటకు నల్లలే కరెక్ట్. నల్లేసి పండించుకోవచ్చు అలకగా. నేను మాత్రం ఇది ఆర్గానిక్ ఇచ్చిన కాబట్టి ఆర్గానిక్ సక్సెస్ అయినా. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఖచ్చితంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay friends, bye.